ప్లేఆఫ్స్లో అడుగుపెట్టి పాయింట్స్ టేబుల్లో టాప్-2లో ఉండడానికి ఈ విజయం అవసరం. ఇలాంటి సమయంలో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతులెత్తేసింది. కింద మీద పడుతూ 173 పరుగులు కొట్టగా దానిని ఆడుతూ పాడుతూ 17.2 ఓవర్లోనే కొట్టేసింది ముంబై. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్-5 హైలైట్స్ ఏంటో చూద్దాం. నెంబర్ 1, సెంచరీతో చెలరేగిన Suryakumar Yadav 31కే 3 వికెట్లు కోల్పోయిన సందర్భంలో వచ్చి 51 బాల్స్లో 12 ఫోర్లు 6 సిక్స్లతో 102 పరుగులు కొట్టాడు. అంతేకాదు, మరో వికెట్ పడకుండా తిలక్ వర్మతో కలిసి 140కి పైగా పరుగుల పార్ట్నర్షిప్ నమోదు చేశారు. నెంబర్ 2, నిలబడిన తెలుగోడు తిలక్ వర్మ. ముంబై ఈ విజయం ఈజీగా సాధించడానికి తిలక్ వర్మ కూడా ఒక మెయిన్ కారణమని చెప్పుకోవచ్చు. మరో వికెట్ పడకుండా సూర్యకు స్ట్రైక్ రొటేట్ చేస్తూ 32 బాల్స్లో 37 పరుగులు కొట్టాడు. మనోడు స్ట్రాంగ్గా నిలబడినందుకే Surya Kumar Yadav అంత ఈజీగా ఫ్రీగా బ్యాటింగ్ చేశాడు. నెంబర్ 3, ఇక SRH batting విషయానికి వస్తే మరోసారి అభిషేక్ శర్మ విఫలమయ్యాడు. 11 పరుగులకే వెనుదిరిగాడు. ట్రావిస్ హెడ్ ఒక్కడే 48 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక నితీష్ రెడ్డి, క్లాసెన్, సమ్మద్లు కూడా విఫలమయ్యారు. చివర్లో 17 బాల్స్లో 35 పరుగులతో కెప్టెన్ కమిన్స్ స్కోర్ను 170 దాటించడంలో సక్సెస్ అయ్యాడు. నెంబర్ 4, ఇక ముంబై బౌలర్ల విషయానికి వస్తే కెప్టెన్ హార్దిక్ పాండ్యా 3 వికెట్లతో రాణించాడు. ఇక పీయూష్ చావ్లా కూడా 3 వికెట్లతో అదరగొట్టాడు. వీళ్ల దాటికి 96కే 5 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది sun Risers Hyderabad. Number 5, ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో ముంబై ఆడిన 12 మ్యాచ్ల్లో కేవలం 4 విజయాలతో పాయింట్స్ టేబుల్లో 9వ ప్లేస్కి వెళ్ళింది. అంటే ఇంతకు ముందుకు చివరి ప్లేస్లో ఉందన్నమాట. ఇక ఆడిన 11 మ్యాచ్ల్లో 5 ఓటములతో పాయింట్స్ టేబుల్లో SRH 4వ ప్లేస్లోనే సెటిల్ అయింది. అంటే సన్ రైజర్స్ మొత్తంగా గెలిచింది 6 మ్యాచ్లే. దీంతో తర్వాత జరిగే 3 మ్యాచ్ల్లో ఖచ్చితంగా 2 గెలిస్తేనే ప్లే ఆఫ్స్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే అంతే సంగతులు.